భోంచేసావా? భోజనం టైం అయింది శివాని నిజంగానే. సో యా శివాని, మీరు మాట్లాడడమే కాదు ఒక పాట కూడా పాడతారని మ్యూజిక్ టీచర్ అని పిలిచిన సుదర్శన్.
గీత గారు, ప్లీజ్ గీత గారు.
ఎస్, మీరు మీరు ఫస్ట్ మాట్లాడాలి, దాని తర్వాత పాట పాడాలి.
నాకు పాడతా తీయగా కాంపిటీషన్లో ఉన్న ఫీలింగ్ వస్తుందండి ఇలా స్ట్రెస్ పెట్టేస్తుంటే.
జడ్జెస్ లేరు కదా,
పాట పాడి మాట్లాడేద్దాం.
సార్
పాట పాడాకే మాట్లాడాలంటున్నారు, కొంచెం మార్పులు వచ్చాయి.
సార్ ఆల్రెడీ నేను ఇవాళ ఏం మాట్లాడాలో కన్ఫ్యూజన్లో ఉన్నాను మీరు.
సో మీరు యంగ్ జనరేషన్ స్టార్, ఇంకొక యంగ్ జనరేషన్ స్టార్ అడుగుతున్నప్పుడు మీరు పాటించాలి. పాడండి ఫస్ట్ పాట, ముందు పాట తర్వాత మాట అన్న నరేష్ గారు పాడండి. ఏ ట్రైలర్కి ఎన్ని కోరికలు ఏంటి బ్రో, డాన్స్ చేయాలా? పాడుతున్నారన్నారుగా. ఓకే శివాని.
సొగసు చూడతరమా, అమ్మాయి చెంత చేరుకుంటే ప్రేమ, మనసు నాపతరమా, రమ్మంటూ నన్ను లాగుతుంటే ప్రేమ, నా కళ్ళల్లో వాకిళ్ళల్లో ఉయ్యాలలోగే వేళ.
ఓ ఎంత బ్యూటిఫుల్గా అమ్మాయి ఉంటుందో అంతే బ్యూటిఫుల్గా పాడారు.
Thank you. అంతే వచ్చు పాట, అంతే పాట.
వివేక్ సాగర్ గారు కాస్ట్ చేసుకోండి నెక్స్ట్ సింగర్గా. యా శివాని, మీరు హ్యాపీగా స్పీచ్లోకి వెళ్ళిపోవచ్చు.
Thank you so much. Firstly Geetha గారు, ఆ, అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ వచ్చినందుకు thank you. It is always lovely seeing you all. ఈరోజు కొంచెం ఎక్కువ మంది వచ్చారు మీడియా వాళ్ళు, సో ఎక్కువ స్ట్రెస్ అనిపిస్తుంది, బట్ it's always lovely మిమ్మల్ని చూస్తుంటే. ఆ, ముందుగా మా హే భగవాన్ని ఇంత పాజిటివ్గా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తున్నందుకు మా స్పెషల్ గెస్ట్ sai Durgha Tej గారికి thank you so much అండి. సుహాస్ నాకు ఎప్పుడు చెప్పేవారండి సెట్లో, అసలు తేజ్ అన్న సో స్వీట్ తెలుసా, సో స్వీట్ అని. I think అది రిఫ్లెక్ట్ అవుతుందండి, అంటే మీరు ఉంటుంటేనే ఎవ్రీబడి అది మీ మీ love. Thank you so much for coming here, really means a lot to us. And director Sai గారికి thank you so much అండి. Congratulations to you and your film. మా ప్రొడ్యూసర్ నరేంద్ర గారికి, బన్నీవాస్ గారికి, వంశీ గారికి thank you so much అండి. The entire team, cast, crew, technicians అందరూ చాలా కష్టపడి, చాలా ఇష్టపడి, ఎంతో ప్రేమతో ఆ, మ్- మేము మా టీం అందరం కలిసి హే భగవాన్ ట్రైలర్ లాంచ్ చేసాము. Not just a trailer, it's a lovely lovely trailer. మీరు చూశారు కదా, మా- చాలా కామెడీ ఉంటుంది, లవ్ ఉంటుంది, ఫన్ ఉంటుంది, ఎమోషనల్ ఆర్క్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఉగాది పచ్చడిలా అన్నీ కలిపేసి ఉంటాయి. ఆ, మీ అందరికీ ట్రైలర్ నచ్చిందా? అయితే ఇది మీ బాధ్యత, దీన్ని ఫుల్ షేర్ చేయండి, ఫుల్ ఫార్వర్డ్ చేయండి, ఫుల్ వైరల్ చేయండి. Thank you.
కొట్టాల్సి వచ్చిందండి పాపం. అండ్ I think గీత గారు అన్నట్టు, నరేష్ గారు, మీరైతే అసలు Gen Z super star sir. మీరు అసలు అలా మీరు అలా మీ వాక్ అలా. It was fun working with the entire team. Already చాలామంది వెయిట్ చేస్తున్నారు, సో వాళ్ళు మాట్లాడతారు. బట్ I'm really happy. మీరు అందరు అనుకుంటున్నారు కదా, uh, ఎప్పుడెప్పుడు గెస్ చేయొచ్చు ఏం బిజినెస్ అని. ఇంకో వారమే ఉంది మా సినిమా రిలీజ్ అవ్వడానికి. ఆయన వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరందరూ చాలా చాలా ఎంటర్టైన్ అవుతారు మా సినిమాతో. మీకు చాలా నచ్చుతుంది. మీరే మా సినిమాని బ్లాక్ బస్టర్ చేయాలి. చేస్తారు కదా? Thank you, thank you.
Shivani, ఫైనల్గా లైక్ ఒక్క మాట, మీరు కొట్టిన చెంపదెబ్బలకి ఆయన హే భగవాన్ అని చాలాసార్లు అనుకుని ఉంటారు, కానీ మీరు హే భగవాన్ అని ఎప్పుడు అనుకున్నారు?
నేను ఇప్పుడు వీళ్ళందరూ అరుస్తుంటే అనుకుంటున్నానండి, నాకు ఆల్రెడీ దడ పుట్టేస్తుంది.
ఇది కొంచెం బయటగానండి.
హే భగవాన్.
Thank you Shivani, thank you so much and wish good luck. Now I request producer B N Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.